Hi, hello, నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. Pigmentation ఈ మధ్యకాలంలో చాలా మందికి ఎండ వల్ల కానివ్వండి, వాళ్ళ లైఫ్ స్టైల్ వల్ల కానివ్వండి, లేకపోతే మనం పడినప్పుడు ముఖం మీద పడే ముఖం మీద తగిలే స్కార్స్ వల్ల కానివ్వండి, డీప్ పిగ్మెంటేషన్కి గురవుతున్నారు. ఈ పిగ్మెంటేషన్కి అసలు మెయిన్ కారణం ఏంటి, ఈ Pigmentation వస్తే ఏం చేయాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు శైలజ సూరపనేని, కాస్మెటిక్ డర్మటాలజిస్ట్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hello అమ్మా.
మ్యామ్, Pigmentation చాలా డీప్, ముక్కు మీద, చిక్స్ మీద, ఫేస్లో ఎక్కువగా ఈ Pigmentation అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అసలు పిగ్మెంటేషన్కి మెయిన్ రీజన్ ఏంటండి?
మంచి క్వశ్చన్ అమ్మా. చాలా మందికి ఈ ప్రాబ్లం ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది.
చాలా చాలా ఎవ ఎవ్రీ వన్ ఎవ్రీ వన్ ఎక్కడో ఒక స్పాట్లో చిన్న Pigmentation అయినా కనిపిస్తుంది.
చాలా అవును తల్లి. ఎందువల్ల అంటేనమ్మా, మనం చిన్నప్పుడు ఏంటంటే, ఇప్పుడు మీ ఏజ్లో ఉండంగాను ఇంకా చిన్నప్పుడు హ్యాపీగా ఎలాంటి సన్ స్క్రీన్ వాడం, హ్యాపీగా ఎండలో తిరిగేస్తాం చక్కగా, అసలు మనం పట్టించుకొనే పట్టించుకోం. ఆ ఏముంది మాకేం రావట్లేదు కదా అనుకుంటాం. ఎందుకు చెప్తారు డాక్టర్ గారు మనకేం రావట్లేదు కదా Pigmentation అనుకుంటాం. చక్కగా స్కూల్ గోయింగ్లో రాయము మనం సన్ స్క్రీన్ రాయం, కాలేజ్ అప్పుడు రాయము, బైకుల మీద తిరిగేస్తాం, అంతా చేసేస్తాం, పిగ్మె సన్ స్క్రీన్ జోలికి పోము. సో మనం ఒక తర్వాత మనం కొన్నాళ్ళకి పెనాల్టీ పే చేస్తాం.
ఓకే.
ఎప్పటికీ మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత థర్టీస్ క్రాస్ అయిపోయాక థర్టీ ఫైవ్ ఫార్టీస్ వచ్చేసరికి అవన్నీ Pigmentation మొహం మీద మచ్చలు క్రమంగా కనిపిస్తుంటాయి అన్నమాట.
కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ట్వంటీ ఇయర్స్కే Pigmentation కనిపిస్తుంది మ్యామ్.
ఒకప్పుడు దానికి ట్వంటీ ఇయర్స్కి తక్కువ ఛాన్సులమ్మా. మీకు థర్టీ దాటిన తర్వాత మీకు ఎక్కువగా మనం చూస్తున్నాం అన్నమాట. థర్టీకి దాటిన తర్వాత ఈ ట్వంటీ ఇయర్స్ టీనేజ్లో ఏంటంటే యాక్ని వల్ల వచ్చే మచ్చలు. సో Pigmentation అనేది థర్టీ క్రాస్ అయ్యాక మనం ఎక్కువగా చూస్తున్నాం. సో Pigmentation కారణాలు ఏంటంటే నెంబర్ వన్ సన్ ఎక్స్పోజర్ అమ్మా. మనం ఎంత చాలామంది పేషెంట్లు నా దగ్గరికి వచ్చి చెప్తారు, డాక్టర్ గారు నేను ఎండ వల్ల వస్తుందండి అంటే, మేము ఎండలో చాలా కాలం తిరిగామండి, బైకుల్లో తిరిగామండి, ఇప్పుడంతా ఎయిర్ కండిషన్ రూమ్లు, office air condition, car air condition, ఇప్పుడు ఎక్కడికి ఎండలోకి వెళ్ళట్లేదండి, ఇప్పుడు వచ్చిందండి Pigmentation, అప్పుడు లేదండి అంటారు. అప్పుడు దానికి ఇప్పుడు మీరు పెనాల్టీ పే చేస్తున్నారండి, అప్పుడు తిరిగేశారు కదా, అదంతా ఇప్పుడు పెనాల్టీ. సో అప్పుడు మనం తిరిగిన దానికి ఏజ్ పెరిగే కొద్దీ పిగ్మెంట్ ఫామ్ అవుతుందమ్మా.
ఓకే.
నెంబర్ టూ ఏంటంటే జెనెటిక్, హెరిడిటరీ ఉంటుంది. సో ఏంటంటే హెరిడిటరీ అంటే మనకి వంశపారంపర్యంగా కొంతమందిలో Pigmentation అనేది మనకి ఉంటే మనం we are prone అనమాట.
ఓకే.
సో కొంచెం ఎండ తగిలినా కూడా, ఎక్కువ ఎండకి ఎక్స్పోజ్, కొంచెం ఎండ తగిలినా కూడా మన Pigmentation వచ్చేస్తుంది.
ఓకే.
కొంతమందిలో ఏంటంటే హార్మోన్స్, మెనోపాజ్ టైంలో ఏంటంటే Pigmentation చాలా మందిలో కనిపిస్తుంది అనమాట మెనోపాజ్ టైంలో.
ఓకే. ఓకే.
అలాగే కొంతమందికి ప్రెగ్నెన్సీ తర్వాత కూడా Pigmentation వస్తుంది అన్నమాట. ప్రెగ్నెన్సీలోను తర్వాత ప్రెగ్నెన్సీలో Pigmentation వస్తుంది హార్మోన్స్ వల్ల.
సో ప్రెగ్నెన్సీలో వాళ్ళలో ఏంటంటేనమ్మా ప్రెగ్నెన్సీ అయిపోయాక గ్రాడ్యువల్గా పోతుంది.
ఓకే.
సో బట్ మెనోపాజ్లో ఉంది, సన్ వల్ల వచ్చింది ఏంటంటే అది పోదు. తర్వాత చాలామంది హెయిర్ కలర్లు, హెయిర్ డైలు వాడేస్తున్నాం, అందరం వాడుతున్నాం. హెయిర్ హెయిర్ డై లేకోకుండా ఇప్పుడు ఎవ్వరూ ఉండటం లేదు.
అవును.
సో గ్రే హెయిర్కి హెయిర్ డై వేసుకుంటే I can accept and agree, but ఏమీ లేకుండా ఫ్యాషన్కి వేసుకుంటున్నారమ్మా. అలాంటి వాళ్ళకి it's not safe కదా, అది అది సేఫ్ కాదు కదమ్మా.
అవును.
అనవసరంగా మనం ప్రాబ్లమ్స్ని కొని తెచ్చుకున్నట్టు. ఈ హెయిర్ కలర్స్ వల్ల కూడా మనకి పిగ్మెంట్ రావడానికి, ఎక్కువ అవడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ అవడానికి.
ఓకే.
సో హెయిర్ కలరు, మన జెనెటిక్స్, హార్మోన్స్, మన సన్ ఎక్స్పోజరు, ఇవన్నీ రకరకాల రీజన్స్ అన్నమాట Pigmentation కి.
ఓకే.
సో
ఒకసారి Pigmentation వచ్చిన తర్వాత దానికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి?
దానికి ట్రీట్మెంట్ అమ్మ, దానికి ట్రీట్మెంట్ ఏంటంటే it's very complicated. మనకి స్కిన్ లేయర్స్ రెండు ఉంటాయి, ఎపిడర్మిస్, డర్మిస్. ఎపిడర్మిస్ వచ్చి అప్పర్ లేయరు, డర్మిస్ వచ్చి లోపల లేయరు. Pigmentation కనుక ఎపిడర్మిస్లో ఉంటే కనుక, అంటే పై లేయర్లో ఉంటే కనుక ఈజీ అనమాట. అంటే ఏంటంటే క్రీమ్స్, కొన్ని కెమికల్ పీల్స్, లేజర్స్ చేయడం వల్ల తగ్గిపోతుంది. అదే డీప్ డర్మిస్లోకి ఉందనుకోండి అమ్మ, లోపల లేయర్కి ఉందనుకోండి అమ్మ, చాలా కష్టం అది పోవడం అనమాట. సో అలాంటి అబ్లేజివ్ లేజర్స్ తోటి పోతుంది. కానీ మన స్కిన్కి అబ్లేజివ్ లేజర్స్ చాలా ప్రమాదం. అంటే ఏంటంటే ఒక్కొక్కసారి Pigmentation పెంచుతాయి అన్నమాట. అందుకని అందుకని మన స్కిన్కి చేయకూడదు.
ఓకే.
అదే తెల్ల స్కిన్లో అయితే ఫారినర్స్కి అయితే అది అబ్లేజివ్ లేజర్స్ చేయడం వల్ల వాళ్ళకి తగ్గించవచ్చు, మనకి ఆ అవకాశం లేదు. అందుకని ఆ డీప్ డర్మిస్లో ఉండే Pigmentation తీయడం అనేది చాలా కష్టం. సో ఈ Pigmentation కి ఎలాంటి జాగ్రత్తలు తీసు అసలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే చిన్నప్పటి నుంచి నేను చెప్పినట్టు సన్ స్క్రీన్ కంపల్సరీగా వాడాలి.
సన్ స్క్రీన్స్ అనేది వాడాలి.
మనం ఎండకి ఎక్స్పోజ్ అయినప్పుడు మనకి స్కిన్ని మనం చేస్తున్నట్టు మనం గమనించుకోవాలని, అన్నెసరీగా ఎక్స్పోజ్ అవ్వకూడదు. అవసరమైన దానికి తప్పదు సన్ స్క్రీన్ రాసుకో, అన్నెసరీగా సన్కి ఎక్స్పోజ్ అవ్వకూడదు. సరైన ప్రొటెక్షన్ తీసుకుని ఎక్స్పోజ్ అవ్వాలన్నమాట. అంటే షేడ్స్ పెట్టుకోవటము, గ్లౌ లాంటివి వేసుకోవడము, మాస్క్ పెట్టుకోవడము, లేదంటే ఇది తర్వాత హెల్మెట్, డ్రైవ్ చేస్తుంటే కనుక హెల్మెట్ పెట్టుకోవడము. సో ఇలాంటివన్నీ జాగ్రత్తలు తీసుకుని మనం ఎక్స్పోజ్ అవ్వాలి. కవర్డ్ క్లోత్స్ వేసుకోవడము, హ్యాట్ పెట్టుకోవడము, వైడ్ రిమ్ ఉన్న హ్యాట్ పెట్టుకోవడం. ఇప్పుడు సన్ స్క్రీన్తో తయారు చేసిన హ్యాట్స్ కూడా వస్తున్నాయి. సో అలాంటివి వాడటము, ఇలాంటివన్నీ జాగ్రత్తలు తీసుకోవాల్సింది. సన్ స్క్రీన్ కంపల్సరీగా ఎస్పీఎఫ్ థర్టీ ఉంది, మినిమం ఎస్పీఎఫ్ థర్టీ ఉంది సన్ స్క్రీన్ కంపల్సరీగా ప్రతిరోజు మనం టూత్ బ్రష్ ఎలా చేసుకుంటాం అలా బయటకు వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందు సన్ స్క్రీన్ పెట్టుకోవాలి.
ఓకే.
తర్వాత మనం అదే పనికి ఎండ్లోనే మన వర్క్ అయితే ఎవ్రీ టూ అవర్స్కి రీఅప్లై చేసుకుంటూ ఉండాలి. ఆల్రెడీ Pigmentation వచ్చింది, ఆల్రెడీ Pigmentation వస్తే కనుక దానికి ట్రీట్మెంట్ అనేది చాలా important. Vitamin C creams, glycolic acid, A H A, P H, B H A ఇలాంటివన్నీ వాడటము.
సో ఇలాంటి క్రీమ్స్ వాడడము, దీంతోపాటు సన్ స్క్రీన్ వాడడము, అలాగే chemical peels, mandelic acid peels, retinoic acid peels, glycolic acid peels లాంటివి చేయడము. అలాగే వీటి వీటి వల్ల కూడా తగ్గకుంటే కనుక అప్పుడు లేజర్స్ లాంటివి వా చికిత్స ద్వారా మనం దాన్ని కంట్రోల్ చేసుకోవడము. ఇలాంటివన్నీ చేయించుకోవడం ద్వారా ఏంటంటే Pigmentation అనేది చాలా వరకు కంట్రోల్లో ఉంచడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో వీలున్నంత వరకు మనం జాగ్రత్తలు తీసుకుని అనవ అనవసరంగా హెయిర్ కలర్ అమోనియా ఫ్రీది కానీ లేదంటే బొటానికల్ హెయిర్ డైస్ వాడుకుంటాం అనేది బెస్ట్. హెయిర్ కలర్ వాడుకునేటప్పుడు బొటానికల్ హెయిర్ కలర్ వాడడం ద్వారా ఏంటంటే మనకి Pigmentation రావడానికి తక్కువ ఛాన్స్ ఉంటుంది ఉంటుందన్నమాట.
తక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
సో హెయిర్ కలర్ వాడదలుచుకున్న వాళ్ళు అలాంటివి వాడుకోవడము, అలాగే సన్ ఎక్స్పోజర్ తగ్గించుకోవడము, హెల్దీ లైఫ్ స్టైలు, సో సన్కి వెళ్ళినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడము, క్రీమ్స్ రొటీన్ రెగ్యులర్ క్రీమ్స్ డాక్టర్ని సంప్రదిస్తాం, మనకి ఏ ఏజ్లో ఏ క్రీములు వాడుకోవాలి, ఏ స్కిన్కి ఏ క్రీములు వాడుకోవాలి, స్కిన్ బిగినింగ్లోనే Pigmentation మొదల్లోనే గమనించుకుని మొదట్లోనే మనం సరైన క్రీములు వాడుకోవడం ద్వారా చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. మనం Pigmentation గమనించుకోకుండా సరిగ్గా మనం అంటే once in six months at least ఒక డర్మటాలజిస్ట్ని పెట్టుకొని చెకప్కి వెళ్తూ ఉంటే కనుక మనకి అది హెల్త్ స్కిన్ హెల్త్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
స్కిన్లో మనకు వచ్చే మార్పులు, మనకి ఏ వయసులో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఏ ఏ సీజన్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఎలాంటి క్రీములు వాడాలి, ఈ ఏ సీజన్లో ఎలాంటి క్రీములు వాడాలి, ఈ మార్పులకి ఏం క్రీములు మార్చాలి అనేది మీరు వన్స్ ఇన్ సిక్స్ మంత్స్ కంపల్సరీగా డర్మటాలజిస్ట్ని కలిస్తే కనుక డెఫినెట్గా మీకు అది ఉపయోగంగా ఉంటుంది. అంటే మార్కెట్లోకి వచ్చే లేదంటే నెట్లో చూసే ఏ క్రీములు పడితే అది వాడుకోకుండా, ఇప్పుడు చాలామంది ఏంటంటే ఆన్లైన్లో చూసేసి ఏది పడితే అది వాడేస్తుంటారు. అలా కాకుండా మీరు కరెక్ట్గా డాక్టర్ని సంప్రదించి మీ స్కిన్కి అవసరమైన క్రీములు వాడితే కనుక మీకు బెటర్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఏంటంటే అన్ఫార్చునేట్గా చాలామంది పార్లర్లో, అంటే మంచి పేరొందిన పార్లర్లు కాదమ్మా నేను చెప్పేది, చిన్న చిన్న పార్లర్స్లో ఈ బ్రాండెడ్ కానీ బాటిల్స్లో పెట్టి స్టిరాయిడ్ క్రీమ్స్ అమ్మేస్తున్నారు. సో ఆ స్టిరాయిడ్ క్రీమ్స్ వాడడం ద్వారా ఏంటంటే Pigmentation ఇమీడియట్గా తగ్గుతుంది, ఆపంగానే ఇంకెక్కువ అవుతుంది, స్కిన్ సెన్సిటివ్ అవుతుంది, స్కిన్ ఉల్లిపొరలాగా అవుతుంది, టెలంజెక్టేసి అంటాం అనమాట. అంటే ఏంటంటే బ్లడ్ వెజల్స్ అన్నీ కనిపిస్తాయి, స్కిన్ ఉల్లిపొరల్లే అలా అయిపోయి బాగా సెన్సిటివ్గా రెడ్గా అయిపోయి బాగా సెన్సిటివ్గా ఈ ఫైన్ హెయిర్ అనేది రావడం మొదలవుతుంది ఎక్కువ కాలం వాడితే అనమాట. సో ఈ స్టిరాయిడ్ క్రీమ్స్ లాంటివి, ఇలాంటి అన్లేబుల్ క్రీమ్స్, ఇలాంటి ఎవరు పడితే వాళ్ళు ఇచ్చినవి అలాంటివి వాడకూడదు. లేదంటే పక్కింటి వాళ్ళు ఇచ్చారనో, ఫ్రెండ్స్ వాడారనో, వాళ్ళు వాడారనో అలా మనం వాడకూడదు.
మీ స్కిన్కి ఏం ఏది బాగుంటుందో.
మీ స్కిన్కి ఏం కావాలి, ఎస్పెషల్లీ స్టెరాయిడ్ క్రీమ్స్ లాంటివి అసలు వాడకూడదు. వాడడం వల్ల మనకి లాభం కంటే నష్టం ఎక్కువ చేసుకున్న వాళ్ళం అవుతాం అనమాట. అందుకని కంపల్సరీగా నా సలహా అయితే కనుక once in six months doctor సలహా మేర మీ స్కిన్కి కావాల్సిన క్రీమ్స్ మీరు వాడుకుంటా ఉంటే కనుక బెటర్గా ఉంటుందమ్మా.
Okay ma'am, thank you thank you very much.
Welcome.